హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel it's Prami's home and kitchen. నేను బాగున్నాను, మీరందరూ కూడా ఇంకా బాగున్నారని అనుకుంటూ ఇవాళ నా ఎస్టర్డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఇది థర్స్డే వ్లాగ్ అండి. సో యాజ్ యూజువల్ మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ నిద్ర లేచి మొత్తం క్లీనింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అయితే ఎంత ఎర్లీగా అయితే లేవట్లేదు, లాస్ట్ థర్స్డే వరకు ఎర్లీగా లేచానమాట. బట్ ఇంకా ఇప్పుడు కొద్దిగా చలి ఎక్కువైందో ఏమో తెలియదు, ఫీవర్ వస్తుందన్నమాట ఎర్లీగా లేస్తే. అండ్ ఆస్తమా ప్రాబ్లం ఉంది కదా, so five to five thirty below లేచి ఇంకా మొత్తం క్లీనింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి సిక్స్ టు సిక్స్ థర్టీ అయిపోతుందన్నమాట. ఇంకా ఆ టైంకి నేను దీపారాధన పెట్టుకుంటే పిల్లలకి lunch boxes and breakfast ready అవ్వడానికి టైం పడుతుంది కదా, అందుకే ఇంకా అవన్నీ కంప్లీట్ అయిపోయాక పిల్లలు వెళ్ళాక దీపారాధన చేసుకున్నాను నిన్న. అండ్ దీపారాధన అంతా చేసుకొని ఆ తర్వాత నిన్న లక్ష్మీవారం కదా, మార్గశిర లక్ష్మీవారాలతో పాటు రామదేవుని పూజ కూడా చేశాను కాబట్టి ఎర్లీగా అయిపోయేది. ఇప్పుడు ఇంట్లో నార్మల్గా పూజ చేసుకొని ఇక థర్స్డే కాబట్టి రామదేవుని పూజ చేసుకుంటున్నాను. ఇది నా లాస్ట్ థర్స్డే అనమాట. అంటే ఫైవ్ థర్స్డేస్ చేస్తాం కదా, ఫైవ్ సండేస్. ఇది నా లాస్ట్ థర్స్డే అనమాట. పూజ అంతా కూడా బాగానే కంప్లీట్ అయిపోయింది. ఫైవ్ థర్స్డేస్ కూడా ఏ విఘ్నాలు లేకుండా.
బ్రాహ్మణుడు కలడు. అతని పేరు నాగభట్టు. ఆయనకు ఆయనకు ఒక పుత్రికా పుత్రుడు కలరు.
అండ్ ఇంకా ఒక్క సండే ఉందన్నమాట.
పుత్రుని పేరు నారాయణ భట్టు. పుత్రిక పేరు నారాయణమ్మ.
ఇక రాబోతున్న సండే కూడా చేసేసుకుంటే కంప్లీట్గా నా టెన్ వీక్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి సక్సెస్ఫుల్గా.
వారు చాలా బీదవారు. భిక్షాటన చేసుకుంటూ కుటుంబ పోషణ చేసుకుంటూ ఉండేవారు. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి నాగంభట్టుకు కాశీకి వెళ్ళి ధనం సంపాదించుకోవాలని పుట్టుకున్న.
ఇక తర్వాత వైభవలక్ష్మి వ్రతం ఉంది. నేను త్రీ వీక్స్ చేసి ఇంకా హాల్ట్ చేశాను, ఎందుకంటే ఫాస్టింగ్స్ కంటిన్యూగా అవుతున్నాయి కదా. సో సిక్ అయిపోయాను కాబట్టి ఇప్పుడు ఫాస్టింగ్ చేయలేకపోతున్నాను అనమాట. సో అది ఇది కంప్లీట్ అయ్యాక అది చేసుకుందామని చెప్పేసి ఇంకా ఆపాను అనమాట. మనం ఏ వ్రతమైనా చేసుకోవాలి పట్టామంటే త్రీ త్రీ మాత్రం విఘ్నాలు లేకుండా చేసుకోవాలి. త్రీ తర్వాత మనకు ఒకవేళ స్టాప్ వచ్చినా సరే మనం ముందు నుంచి అయితే చేసుకోక్కర్లేదు, నాలుగో రోజు నుంచి లెక్క వస్తుందన్నమాట, అంటే నాలుగోసారి నుంచి. సో నా త్రీ వీక్స్ కూడా అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఒక టూ త్రీ వీక్స్ అయితే ఆపుదాం అనుకున్నాను. ఈ రామదేవుని పూజ అంతా కంప్లీట్ అయిపోయాక అప్పుడు వైభవ వ్రతం అనేది మళ్ళీ చేసుకుంటా అనమాట. ఇక పూజ అంతా అయిపోయింది. నేను బయటికి వెళ్ళి ఏ ఈ పూజ చేసామంటే మనం ఎందుకు హెల్త్ బాగుండాలి అనుకుంటే ఇంట్లో కొన్ని వ్రతాలు చేసుకుంటే మనం ఇంట్లోనే తాంబూలం ఇచ్చేసి కూర్చోవచ్చు. బట్ ఈ పూజకి ఏంటంటే తాంబూలం ఇవ్వడానికి బయటికి గుడికి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇంకా గుడికి వెళ్ళేసి వచ్చేసాను. వచ్చి ఇంకా నేను ఆవేళ నిన్న అయితే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినం కదా ఏ వ్రతం చేసినా, అండ్ ఒక్కసారి భోజనం చేస్తామన్నమాట. సో ఇంకా ట్వెల్వ్ థర్టీ అవగానే నేను లంచ్ కూడా చేసేసాను. బెండి ఫ్రై చేశాను, పప్పు టమాటా చేశాను ఆవేళ. ఇక తర్వాత వ్రతం చేసిన రోజు నిద్రపోను కాబట్టి ఇంకా కొన్ని పనులుంటే అవన్నీ చేసుకొని ఇంక ఇవాళ థర్స్డే అయితే ఇంకా ఈ వాషింగ్స్ ఏవి పెట్టుకోను అనమాట. క్లీనింగ్స్ కూడా ఏం చేయను ఏదైనా పూజ చేసిన రోజు.
ఇంకా ఏమైనా దేవుడికి సంబంధించినవి చదువుతూ ఉంటాను. ఇంట్లో వెజల్స్ అవి క్లియర్ చేసేసుకున్నాను ఈ లోపల. అయితే ఎట్ లాస్ట్ ఇంకా బిస్కెట్స్ రెడీ చేద్దామని డిసైడ్ అయిపోయాను. కొద్దిగా ఫ్రై బిస్కెట్స్ అండ్ కొద్దిగా అయితే బేకింగ్ బిస్కెట్స్ రెడీ చేస్తున్నాను. One sweet and one hot అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ స్వీట్ బేకింగ్ బిస్కెట్స్కి రెడీ చేస్తున్నాను. నిన్న మీరు చూసారు కదా, గీ ప్రిపేర్ చేసినప్పుడు అడుగున గోదావరి అంటారు కదా, అదైతే నా దగ్గర ఉంది. సో అది ఏంటంటే బాగా బ్రౌనిష్ కలర్ వచ్చిందంటే మనం యూజ్ చేసుకోలేం, కానీ కొద్దిగా మనం కలర్ తక్కువ ఉన్నప్పుడే మనం తీసేసుకున్నామంటే అది కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా మనం రోటీతో కూడా కలిపేసుకోవచ్చు. అంటే ఆటా రోటీలాగా కలిపేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం ఇలాంటివి ఏవైనా స్వీట్ ఐటమ్ బేకింగ్ చేసిన ఐటమ్స్లో కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేను అదే బౌల్లోని టూ కప్స్ ఆఫ్ మైదా తీసుకున్నాను, వన్ కప్ ఆఫ్ శనగపిండి తీసుకున్నాను, వన్ కప్ ఆఫ్ షుగర్ తీసుకొని దాన్ని ఐసింగ్ షుగర్ లాగా రెడీ చేసుకున్నాను. మిక్సీ జార్లో వేసి రెండు ఇలాచీ వేసి చక్కగా గ్రైండ్ చేసుకున్నాక మనకి ఫైన్ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఐసింగ్ షుగర్ని కూడా తీసుకొని దీంట్లో ఈ బౌల్లో వేసేసి కొద్దిగా బేకింగ్ సోడా వేసుకున్నాను. మీకు నచ్చితే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను సాల్ట్ స్కిప్ చేశాను. గీ కూడా నేను కొద్దిగా హీట్ చేసి ఉంచుకున్నాను. బాగా చల్లగా అయిపోయాక ఇంకా దీంట్లో వేసి మిక్స్ చేసుకుంటున్నా. నెమ్మది నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం గట్టిగా అయితే ప్రెస్ చేయకూడదు. మనం రోటీకి ఎలాగా ప్రెస్ చేస్తామో అలా అయితే ప్రెస్ చేయకూడదు. హల్కా హల్కాగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది మంచి సాఫ్ట్ టెక్స్చర్ కింద ఫామ్ అవుతుంది. సో నేను ఒక టూ మినిట్స్ అయితే ఇంకా రెస్ట్ చేయించి తర్వాత ఇంకా మనం హ్యాండ్తో నెమ్మది నెమ్మదిగా చిన్న చిన్న బౌల్స్ అయితే తీసుకొని మంచిగా అయితే బిస్కెట్స్ లాగా రెడీ చేసుకోవాలి. చుట్టుపక్కల ఎక్కడ కూడా మనకి బ్రేకేజెస్ అనేవి ఉండకూడదు అనమాట. అలా అయితే నెమ్మది నెమ్మదిగా ఒత్తుకుంటూ ఉండాలి. అయితే ఈ టెక్స్చర్ ఎలా వస్తుందంటే గులాబ్ జామున్కి మనం ఎలా రెడీ చేస్తామో ఆ టెక్స్చర్ లాగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. అండ్ ఇలా అయితే బిస్కెట్స్ లాగా రెడీ చేసుకొని మనం ఇది మన ఇంట్లో ఓవెన్ లేకపోయినా సరే మనం దీన్ని బేక్ చేసుకోవచ్చు అనమాట. ప్యాన్లో బ్యాక్ బేక్ చేసుకోవచ్చు, ఆ తర్వాత కడాయిలో బేక్ చేసుకోవచ్చు. కొద్దిగా మనకి మందంగా ఉండే దాని మీద బేక్ చేసుకుంటే కిందన మనకి అంటుకోకుండా ఉంటుందన్నమాట, అంటే మాడిపోకుండా ఉంటుంది. నిన్నైతే నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఆ మిస్టేక్ మీరు చేయొద్దు. నేను అన్నీ కూడా తీసుకొని ఒక కడాయిలో వేసేసాను అనమాట, తొందరగా ఒకేసారి అయిపోతుందిలే అని చెప్పేసి. సో అలా కాకుండా మనం ప్యాన్లో వేసి పెట్టుకుంటే చక్కగా షేప్ అనేది పాడవకుండా ఉంటుందన్నమాట. నిన్న నేను కడాయిలో వేయడం వల్ల ఒకదాని మీద ఒకటి అంటికిపోయినట్టు అయిపోయింది. సో రిమూవ్ చేసినప్పుడు నాకు కష్టంగా అయిందనమాట. సో అలా మనం ఫ్లాట్గా ఉండే దాంట్లో వేసుకుంటే చక్కగా నీట్గా బేక్ అవుతాయి, షేప్ కూడా ఏం పాడవదు. బట్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన వెంటనే ఇంకా <laughs> వాళ్ళు వచ్చిన వెంటనే తిన్నారనమాట. తిని చాలా బాగున్నాయి అని చెప్పారు. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఆసం. బట్ నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయొద్దు, ప్యాన్లో పెట్టుకోండి.
చూసారు కదా, అలా కడాయిలో అయితే బేకింగ్ పెట్టేసుకున్నాను. అదే టూ టైమ్స్ పెట్టుకుంటే బాగుండేది. ఎట్ ఏ టైం పెట్టడం వల్ల ఒకదాని మీదకి ఒకటి వచ్చేస్తుంది అనమాట. తీసేటప్పుడు కొద్దిగా ప్రాబ్లం అయ్యింది. బట్ మిగతా ప్రాసెస్ అంతా కూడా సేమ్ యాజ్ యూజువల్ అలానే చేసుకోవాలి. అండ్ తర్వాత ఇక్కడ నేను మైదా కారం బిస్కెట్లు అంటారు కదా, అవి చేస్తున్నాను. దీంట్లో ఫస్ట్ నేను మైదాలోని కొద్దిగా వాము యాడ్ చేశాను. వాము, ఉప్పు, దీంట్లో కూడా బేకింగ్ సోడా, ఆ తర్వాత సాల్ట్, ఇంకా ఆయిల్ వేసి బాగా బీట్ చేసుకొని మనం ఇదైతే గట్టిగా నొక్కుకుంటూ ప్రెస్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనం ఆటాకి ఎలా కలుపుకుంటామో అలాగే బాగా బీట్ చేయాలి దీన్ని. బీట్ చేసేసి దీన్ని కూడా నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ రెస్ట్లో ఉంచాను. ఇక తర్వాత ఈ లోపల బిస్కెట్స్ కూడా తీసేసాను అనమాట. బేక్ అయ్యి చూసారు కదా, పక్కన పెట్టాను. అయితే బాగా వచ్చాయి. షేప్ ఒక్కటే కొద్దిగా ఒకదాని మీద ఒకటి పడడం వల్ల అయింది తప్ప ఎక్కడ కూడా మనకి క్రష్ అవ్వడం కానీ లేదంటే ఇరిగిపోవడం కానీ ఏం అవ్వలేదన్నమాట. ఇంకా ఈ లోపల రిచు రానే వచ్చాడు. మమ్మీ ఏంటి ఇవన్నీ ఇలా చేసేస్తున్నావు, ఈరోజు హెల్త్ ఎలా ఉంది అని అడుగుతున్నాడు అనమాట వచ్చిన వెంటనే. అండ్ వచ్చిన వెంటనే చూశాడు కదా, ఇవన్నీ కిస్ చేశాడు అనమాట. పిల్లలకు కూడా మనం ఇంట్లో ఎనర్జెటిక్గా ఉండి మనం పనులు చేసుకొని వాళ్ళ కోసం వెయిట్ చేసి వాళ్ళ కోసం ఏదైనా మేక్ చేస్తే వాళ్ళకు కూడా ఒక హ్యాపీనెస్ కదా. ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే ఇంట్లో నేను సరిగ్గా ఏమీ కుకింగ్ చేయలేదు, అన్నీ కొద్ది కొద్దిగా బయట నుంచి తీసుకురావడమే అయ్యిందనమాట. సో న్యూ ఇయర్ కూడా నేను మీకు షేర్ చేయలేదు, బయట నుంచి ఆవేళ ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. సో అలాంటి టైమింగ్స్లోని పిల్లలు చూసి మళ్ళీ మనల్ని ఇలా చూసేసరికి వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ చిన్నోడు అడుగుతున్నాడు అనమాట, పాప వచ్చేస్తున్నారని చెప్పేసి ఇవన్నీ చేస్తున్నావా మమ్మీ హ్యాపీనెస్లోని అని అడుగుతున్నాడు అనమాట వచ్చిన వెంటనే. సో వాడికి వాళ్ళ డాడీకి చాలా అటాచ్మెంట్ అనమాట. అందరికంటే ఇంట్లో వాళ్ళిద్దరు అటాచ్మెంట్స్ ఒకలా ఉంటాయి, ఇంకా పెద్దోడిది నాది ఒకలా ఉంటుంది అనమాట. ప్రతి ఇంట్లో కూడా పిల్లలకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరితో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది కదా. సో అలానే ఇంకా వచ్చిన వెంటనే రిచ్ బిస్కెట్ తిన్నాడు. రిచ్ స్వీట్ కొద్దిగా తక్కువ తింటాడనమాట, వాడికి హాట్ కావాలి. సో మమ్మీ ఈ హాట్ బిస్కెట్స్ ఓకే, నాకు ఆటాలో మనం ఈ నేను ఇది తక్కువ చేస్తానండి, రేర్గా చేస్తాను ఈ మైదాతోని. ఎక్కువ ఆటా ఉంటుంది కదా, గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండితో స్వీట్ బిస్కెట్స్ అనేవి చేస్తాను అనమాట. అవి చాలా ఇష్టం రిచుకి. సో నాకు ఇవి రెండు కూడా వద్దు, నాకు స్వీట్ బిస్కెట్సే కావాలి, రేపు నాకు చేసి పెట్టు, ఈ రెండు కూడా అన్నయ్యకి ఇష్టం, నాకు ఇష్టం లేదు, నాకు మళ్ళీ రేపు చెయ్యాలి అని చెప్పేసి అయితే ఒక టూ బిస్కెట్స్ అయితే తినేసి వెళ్ళాడు. బట్ ఏది చేసినా సరే మళ్ళీ కావాలి ఏదైనా చేయమని చెప్తాడు కానీ అలాగేసి తినకపోవడం అయితే ఉండదండి. పిల్లలిద్దరూ కూడా మంచిగా అయితే సపోర్ట్ చేస్తారు ఆ విషయంలోని. వాళ్ళు తినేవే చేస్తూ ఉంటాను that. And ఒకవేళ మనకి హెల్త్ బాగాలేనప్పుడు మనకి అది కావాలి ఇదే చెయ్యాలి అని కూడా ఉండదన్నమాట. ఏది ఉంటే దాంతోనే పాపం అడ్జస్ట్ అయిపోతూ ఉంటారనమాట. సో అందుకే ఇంకా ఈవేళ లేచి త్రీ ఫోర్ డేస్ నుంచి పిల్లలకి ఏమీ సరిగ్గా చేయలేదని చెప్పి ఈవేళ అయితే ఇంకా ఈ పని పట్టుకున్నాను. ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు ఇంకా ఇంట్లో స్నాక్స్కి ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. వాళ్ళకి ఎప్పుడు నచ్చితే అప్పుడు ఏదో ఒకటి తింటూ ఉంటారు. అండ్ ఈ బిస్కెట్స్ అన్నీ చేసేసరికి నాకు నేను త్రీ ఓ క్లాక్కి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేద్దామని అనుకొని మధ్య మధ్యలో కొద్దిగా బ్రేక్ తీసుకొని అయితే చేస్తూ ఉన్నాను కూర్చొని. ఎందుకంటే ఒకేసారి అన్ని హవర్స్ నించోవాలి చెయ్యాలి అంటే ఇప్పుడే ఇంకా కొద్ది కొద్దిగా బాగుంటుంది కాబట్టి అంతా నేను ఒకసారి రిస్క్ అయితే తీసుకోలేదన్నమాట. అండ్ ఇదైతే కొద్దిగా లేట్గానే చేశాను. ఎట్ లాస్ట్ ఇంకా ఇవన్నీ కూడా నీట్గా ఇలాగ షేప్స్ కింద డైమండ్స్ కింద కట్ చేసి పెట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టేశాను అనమాట. అండ్ ఎప్పుడైనా ఆయిల్ ఏవైనా మనం డీప్ ఫ్రైస్ చేసుకున్నామంటే ఏదైనా ఒక మంచి కాటన్ క్లాత్ కానీ లేదంటే ఏదైనా టిష్యూ పేపర్ కానీ వేసుకుంటే కొద్దిగా ఆయిల్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. మనం అలా డైరెక్ట్గా వేసేసామంటే కిందవి పాడైనట్టు కూడా ఉంటాయి అండ్ ఆయిల్ కూడా బాగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. సో మన దగ్గర టిష్యూ పేపర్ లేకపోయినా ప్రాబ్లం ఏం లేదు, ఒక మంచి కాటన్ వైట్ సాఫ్ట్ క్లాత్ ఒకటి తీసుకొని వేసుకున్నా సరిపోతుందన్నమాట. సో ఇక చూసారు కదా, ఇవాళ అయితే ఇలా మేక్ చేశాను. అండ్ నేను పిల్లలకి ఇవ్వడం అయితే చూపించలేకపోయాను. నేను కెమెరా ఆఫ్లో ఉన్నప్పుడు పిల్లలైతే స్నాక్స్ తీసుకొని వెళ్ళిపోయి తినేశారు కూడా. అండ్ బిస్కెట్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయాయండి. ఒక twenty to twenty two biscuits అయితే చేశాను కానీ ఫోర్ టు ఫైవ్ బిస్కెట్స్ మిగిలాయి అనమాట. మా పెద్దోడికైతే చాలా నచ్చాయి. మమ్మీ సేమ్ బేకరీలో ఎలా ఉంటాయి బిస్కెట్స్ అలానే ఉన్నాయి, చాలా బాగా చేసావు ఈసారి అయితే అని చెప్పారు. ఎప్పుడు కూడా నేను ఆటాతో చేస్తాను అనమాట, సేమ్ ప్రాసెస్ ఓన్లీ ఆటాతో. ఇక ఈరోజైతే అలా స్నాక్స్ ప్రిపేర్ చేసేసాను. ఇక స్టవ్ అంతా కూడా ఆయిల్, మనం ఏదైనా ఆయిల్తో వంట చేసాము అంటే ఇక స్టవ్ అంతా ఆయిల్ చిమ్మడం అయితే కామనే కదా. సో ఇంకా వెంట వెంటనే ఆయిల్ ఎప్పుడైతే స్టవ్ మీద పడిందో అప్పుడైతే నేను ఇంకా క్లాత్ అనేది యూజ్ చేయను అనమాట. ఒక టిష్యూ పేపర్ తీసుకొని బాగా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను. స్టవ్ కూడా మంచి పాలిష్గా కనిపిస్తుంది ఆవేళ ఆయిల్తోని. ఇంకా మనం నైట్ ఎలాగా వంట అయిపోయాక ఒకసారి క్లీనింగ్ చేసుకోవాలి కదా, అందుకే ఇంకా టిష్యూ పేపర్తో నీట్గా అయితే క్లీన్ చేసేసా. ఆ తర్వాత ఇంకా మనం ఆటాతో అన్నీ చేసాం కదా, మొత్తం ఇంకా కౌంటర్ అంతా కూడా నీట్గా ఒక్కసారి అయితే వైప్ చేసుకొని క్లీన్ చేసేసుకున్నాను. ఈ లోపల నేను చేసిన బిస్కెట్స్ కూడా కొద్దిగా చల్లగా అవుతాయి. అండ్ నేను వాడిన ఐటమ్స్ అన్నీ కూడా ఎక్కడివి అవి తీసి పెట్టేసుకుంటే ఒక పని అయితే నాకు అయిపోతుందన్నమాట.
ఇక ఇదైన కాసేపటికే ఇంకా నిన్న మాది టిఫిన్ సెక్షన్, ఎందుకంటే పూజ చేసుకున్నాను కదా. సో ఇంకా త్రీ మెంబర్సే ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఇంకా రైస్ ఏమీ కూడా లెఫ్ట్ అవ్వలేదు. ఇంకా ముగ్గురం కూడా దోశలు వేసుకొని తినేసామన్నమాట. అండ్ చూసారు కదా, ఇన్ని అయితే మిగిలాయి బిస్కెట్స్, ఒక ఫోర్ టు ఫైవ్ బిస్కెట్స్ మిగిలాయి. అండ్ ఈ బిస్కెట్స్ అయితే ఇన్నే మిగిలాయి అనమాట. ఇంకా ఇలా అయితే స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. చల్లగా అయ్యాక స్టోర్ చేసి పెట్టుకోవాలి, లేదంటే వేపర్ పట్టేసి మెత్తగా అయిపోతాయి. ఇంకా ఎక్కడొక్కడ పెట్టేసి మా భోజనాలు కూడా అన్నీ అయిపోయి డిన్నర్ అంతా ప్రిపేర్ చేసేసాక ఇంకా లాస్ట్ ఫైనల్ కిచెన్ టచ్ అనమాట ఇది క్లీనింగ్ అనేది. ఎవ్రీడే నైట్ రొటీన్లో అందరింట్లో ఉండేవే, బట్ మా ఇంట్లో అయితే కంపల్సరీ నైట్ రొటీన్ అయితే ఇలానే ఉంటుందన్నమాట. అట్ the last నా రొటీన్ ఏదైనా ఉంది, వర్క్ ఏదైనా ఉంది అనుకుంటే ఇదే అనమాట, లాస్ట్ పెండింగ్ వర్క్ అనమాట నిద్రపోయే ముందు. సో ఇంక ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాక మా హస్బెండ్ అయితే కాల్ చేశారు. నిన్న ఎర్లీగా పనంతా క్లోజ్ చేసేసుకున్నాను. ఈ మధ్యన కొద్దిగా ఎర్లీగా వర్క్ కంప్లీట్ చేసేసుకుంటున్నా. టెన్ థర్టీ వరకు నైన్ థర్టీ వరకు అయితే ఉండట్లేదు అనమాట. Eight thirty below work complete చేసుకొని ఇక నేనైతే ఎర్లీ టు బెడ్ అని డిసైడ్ అయ్యాను అనమాట. కొద్దిగా నిద్ర లేకపోయినా సరే మనకి ఒంట్లో కొద్దిగా నీరసంగా అనిపిస్తుంది కదా, అందుకే ఇంకా మనకి ఎలా వీలుంటుందో అలా రెస్ట్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ హెల్త్ బాగుండాలన్నా, లేదంటే మనం ఇంట్లో ఏదైనా పని చేసుకోవాలన్నా, పిల్లలు చూసుకోవాలన్నా, హౌస్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకోవాలన్నా, ఇప్పుడు ప్రజెంట్ నేను ఒక్కదాన్ని ఉన్నాను కాబట్టి ఇలా అయితే మేనేజ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. మనకి బాగుంది అన్నప్పుడు ఒకలా ఉంటుంది, బాగాలేదన్నప్పుడు కొద్దిగా షెడ్యూల్ అనేది డౌన్ అవుతుంది. బట్ ఏదైనా సరే పని అనేది టైం టు టైం చేసుకొని వెళ్ళిపోతే మనకి ఎప్పుడు కూడా ఒకలాగే ఉంటుందన్నమాట. అయితే దీపారాధనే కొద్దిగా లేట్ అవుతుంది కానీ మిగతా వర్క్ ఏమీ కూడా కొద్దిగా రెస్ట్ చేస్తూ లేస్తూ అలాగా కూర్చొని లేస్తూ అయితే పని చేసుకుంటూనే ఉంటాను. మనం బాగాలేదని చెప్పేసి ఇంకా అలా నిద్రపోతూ ఉంటే ఇక మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీతో పాటు మనం కూడా మంచి లేజినెస్గా తయారవుతాము. కొద్దిగా మనం యాక్టివ్గా ఓపిక తెచ్చుకొని ఇటు అటు తిరుగుతూ ఉంటే మనకి తెలియకుండానే కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం కూడా కొద్దిగా మైండ్ని దా వర్క్స్ మీద పెట్టి దేని మీద ఒక దాని మీద పెడితే మనకి ఆ థాట్ అనేది కొద్దిగా తగ్గుతుంది, బాగుండలేదు అనే థాట్ కొద్దిగా తగ్గుతుంది. అండ్ that ఏంటంటే ఇక్కడ మా హస్బెండ్ ఉండరు కదా, నేను ఇంకెవరితోని షేర్ చేసుకోవడానికి కూడా ఉండదు. సో కొద్దిగా ఎనర్జెటిక్గా లేసి అయితే వర్క్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా పిల్లలు వచ్చేసరికి కొద్దిగా యాక్టివ్గా ఉండడానికే నేను చూసుకుంటాను. డే అంతా ఎలా రెస్ట్ తీసుకున్నా ఈవినింగ్ అయ్యేసరికి వర్క్స్ అన్నీ కూడా యాక్టివ్గా చేసుకుంటాను అనమాట. ఇలా కొద్దిగా ఓపిక తెచ్చుకొని నేను పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ నేను నెక్స్ట్ డే వాళ్ళకి లేచి లంచ్ బాక్సెస్ అవి కొద్దిగా ఎర్లీగా ప్రిపేర్ చేసి ఇవ్వగలను. ఇప్పుడైతే నిజంగా కొద్దిగా లేట్గా లేస్తున్నాను కదా, బట్ వర్క్ అనేది అదే టైంకి ప్రాపర్ టైంకి కంప్లీట్ అయితే అయిపోతుంది. ఎందుకంటే బిఫోర్ డే నేను కొన్ని వర్క్స్ అన్ని మేనేజ్ చేసుకొని నిద్రపోతాను కాబట్టి. సో అలా అయితే నా డే రొటీన్ అంతా నిన్న క్లోజ్ అయ్యిందండి. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది? ఈ వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. అండ్ మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకంటే ఎండ్ వరకు వాచ్ చేస్తేనే ఒక వ్యూ అనేది వస్తుంది. మీరు ఇచ్చిన వన్ వ్యూ నాకు చాలా వాల్యుబుల్, ఇంకా మన ఛానల్ ఫార్వర్డ్ అయ్యేందుకు ఛాన్సెస్ ఉంటుంది. అండ్ పాత వాళ్ళు ఎప్పటిలాగానే చూసిన వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో నేను డైలీ వ్లాగ్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను. అందులో kitchen cleaning, home cleaning, home decor, puja and travelling vlogs, family fun vlogs అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మన వ్లాగ్స్ అందరూ కూడా సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి డైలీ వ్లాగ్తో అయితే మళ్ళీ మిమ్మల్ని అందరినీ మీట్ అవుతా. Thanks for watching every.